నీలో యేసుక్రీస్తునే వాళ్ళు చూడాలి. దానికి నీవు నశించిపోవాలి, వెనక్కి వెళ్ళిపోయి యేసుక్రీస్తునే ముందుకు పెట్టాలి. లాజర్ సేన్ ఒక మంచి పాట రాసినాడు, దాన్ని నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన హెబ్రోన్లో ఉన్నప్పుడు. మై ఘటతా జాము యేసు తూ బడతా జాయే, మై ఘటతా జాము యేసు తూ బడతా జాయే, మిటతా జాऊं प्रभु तू दिखाई दे, मैं मिटता जाऊं प्रभु तू दिखाई दे, यही मेरी ప్రార్థన యహీ ఇచ్చా హై. తెలుగులో ఉంది పాడండి. నేను తగ్గాలి యేసు నీవే హెచ్చాలి. పాడండి గట్టిగా. చాలి, నేను పూర్తిగా మరుగై నీవే కనబడాలి. ఇది ఏన ప్రార్థన నీ చిత్తము, ఇది ఏన ప్రార్థన నీ చిత్తము, నేను తగ్గ నీవే. Bhopal, Madhya Pradesh capital, we had special meetings some years ago. అప్పుడే ఈ పాట కొత్తగా వచ్చింది.